Hey guys, welcome to our channel. ఈ రోజు ఈ వీడియోలో మీరు రీసెంట్గా రిలీజ్ అయిన వన్ నైంటీ సిక్స్ kunjoottan అనే Movie explanation ను చూడబోతూ ఉన్నారు. ఇక ఆలస్యం చేయకుండా ఈ Movie స్టోరీ ఏంటో చూసేద్దాం. సినిమా స్టార్టింగ్లో మాటలు రాని ఓ తండ్రి, అతని కూతురు ఒక పడవలో ప్రయాణిస్తూ ఉంటారు. వారు దూరంగా గాయాలతో పడి ఉన్న ఒక వ్యక్తిని చూసి అతన్ని తమ ఇంటికి తీసుకెళ్లి చికిత్స అందిస్తారు. ఆ తర్వాత రోజు మాటలు రాని ఆ వ్యక్తి గాయాలు తగిలి ఉన్న ఆ వ్యక్తిని చూసి సైగలు చేస్తూ, నేను పనిమీద బయటికి వెళ్తున్నాను, ఇంట్లో నా కూతురు ఉంటుంది, మీరు భోజనం చేసి రెస్ట్ తీసుకోండని చెప్పి తాను బయటికి వెళ్ళిపోతాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న పాప గోడలపై బొమ్మలు గీస్తూ ఉండగా అక్కడ దెబ్బలు తగిలి ట్రీట్మెంట్ చేయించుకున్న ఆ వ్యక్తి ఆ పాపను చూసి, ఈరోజు స్కూల్కి వెళ్లలేదా, ఎందుకని ఇంట్లోనే ఉన్నావంటూ అడుగుతాడు. దానికి ఆ పాప, నాకు ఆరోగ్యం బాగోలేదు, అందుకే రెండు రోజుల నుంచి ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటున్నాను. ఒకవేళ నేను స్కూల్కి వెళ్తే నా వల్ల వాళ్లు కూడా జబ్బు పడతారని చెప్తూ, ఇంట్లో కరెంట్ లేకపోవడం వల్ల నాకు కొంచెం బోరుగా ఉంది, మీరేదైనా కథ చెప్తారా అని అడుగుతుంది. ఇప్పుడు అతను సిద్ధార్థ్ అనే వ్యక్తి యొక్క నిజమైన కథను చెప్పడం స్టార్ట్ చేస్తాడు. సిద్ధార్థ్ను ఊరిలో అందరూ కూడా వన్ నైంటీ సిక్స్ పొట్టోడని పిలుస్తూ ఉంటారు. అతని మనసు వన్ నైంటీ సిక్స్ క్యారెట్స్ అంత స్వచ్ఛమైన బంగారం లాంటిది కాబట్టే అందరూ అతన్ని అలా పిలుస్తున్నారని అనుకుంటారు. కాని నిజానికి ఈ పేరు వెనుక ఒక పెద్ద రహస్యం దాగ ఉంది. సిద్ధార్థ్ బయటకి కూరగాయల వ్యాపారిగా కనిపిస్తూ వాళ్ల కుటుంబానికి చెందిన హోటల్కు కూరగాయలు సరఫరా చేస్తాడు. కాని అతను రహస్యంగా వన్ నైంటీ సిక్స్ కేడిఎం బంగారాన్ని కూరగాయల మధ్యలో పెట్టి విదేశాలకు స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడు. అతని తమ్ముడు కళ్యాణ్ ఈ వ్యవహారాలను చూసుకుంటాడు. సిద్ధార్థ్కి పెళ్లి చూపులు నచ్చవు. అతను రోజూ కాలేజీ బస్సులో వెళ్లే ఒక అమ్మాయిని చూస్తూ ఆమెనే ప్రేమిస్తూ ఉంటాడు. కాని ఆమెకు అప్పటికే పెళ్లయిందని తెలిసి బాధపడతాడు. దాంతో కుటుంబ సభ్యులు సిద్ధార్థ్ పేరుమీద మ్యాట్రిమోనీ సైట్లో ప్రొఫైల్ను క్రియేట్ చేస్తారు. వైష్ణవి అనే అమ్మాయి ఆ ప్రొఫైల్ను లైక్ చేయడంతో కుటుంబ సభ్యులు వారికి పెళ్లి చేయాలని డిసైడ్ అవుతారు. ఇప్పుడు సిద్ధార్థ్ తన ఫ్రెండ్స్ సలహా మేరకు పెళ్లికి ముందు కొన్ని విషయాలు నేర్చుకోవడానికి శిల్ప అనే ఒక వేశ్య దగ్గరికి వెళ్తాడు. సరిగ్గా అదే సమయంలో పోలీసులు అక్కడికి రావడంతో శిల్ప తెలివిగా సిద్ధార్థ్ను చిన్న పిల్లవాడిగా నటించేలా చేసి అతనిని ఒక ఉయ్యాలలో దాచి పోలీసుల నుండి తప్పిస్తుంది. అయితే ఇదంతా చూసిన సిద్ధార్థ్ భయపడిపోయి అక్కడి నుండి పారిపోతాడు. వైష్ణవితో పెళ్లి చూపుల్లో ఆమె సిద్ధార్థ్ను ఇష్టపడుతున్నానని, తనకు చిన్న అబ్బాయిలాంటి భర్త కావాలనే కోరుకుంటోందని చెప్పి సిగ్గుపడుతుంది. తరువాత వారి పెళ్లి చాలా గ్రాండ్గా జరుగుతుంది. అయితే తరువాత వారి ఫస్ట్ నైట్ రెండుసార్లు వాయిదా పడుతుంది. మొదట వైష్ణవి తాతయ్యకు గుండెపోటు రావడంతో ఆస్పత్రికి వెళ్తారు. ఆ తర్వాత ఆ రాత్రి అంతా కూడా హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుంది. రెండవసారి సిద్ధార్థ్ తన అన్నకు ఇద్దరు పిల్లలు ఉన్నారని తమకెప్పుడని వైష్ణవిని అడుగుతాడు. అయితే వైష్ణవి మాత్రం కొన్ని రోజులు ఇలాంటి విషయాలు వద్దు, ఫస్ట్ మనం ఒకరి గురించి ఒకరం తెలుసుకుందాం అని చెప్పి నిద్రపోతుంది. దానితో సిద్ధార్థ్ బాధపడతాడు. కొన్ని రోజుల తర్వాత వైష్ణవికి పీరియడ్స్ వస్తాయి. ఈ సమయంలో సిద్ధార్థ్ డ్రైవర్ భార్య ఎప్పుడూ భర్త అదుపులోనే ఉండాలి, భర్త అనుకుంటే భార్య దగ్గరున్న ఏదైనా తీసుకోవచ్చు అని రెచ్చగొడతాడు. ఆ మాటలు విని సిద్ధార్థ్ ఓ రాత్రి వైష్ణవితో తప్పుగా ప్రవర్తిస్తాడు. అది చూసిన వైష్ణవి ఒక్కసారిగా కోపంతో నా పర్మిషన్ లేకుండా నన్ను తాకే హక్కు నీకు లేదు అని అంటుంది. అప్పుడే ఆమె తన గతంలో జరిగిన చేదు అనుభవాన్ని అతనికి చెప్తుంది. చిన్నతనంలో తన ట్యూషన్ మాస్టర్ తనపై అత్యాచారం చేశాడని, ఆ సంఘటన వల్ల మగవాళ్లంటే తనకు భయం ఏర్పడిందని, చివరికి తన తండ్రిని చూసినా భయపడతానని చెబుతుంది. ఒక సైకియాట్రిస్ట్ ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే, భర్త ప్రేమగా చూసుకుంటే ఆమె ఈ చేదు గాయం నుండి బయటపడుతుంది అని సలహా ఇచ్చాడని వివరిస్తుంది. సిద్ధార్థ్ ప్రవర్తనను ఆ టీచర్తో పోలుస్తూ ఆ టీచర్కు నా భర్తకు పెద్ద తేడా లేదు, నేను ఇలాంటి వ్యక్తితో కాపురం చేయలేను అని చెప్పి పుట్టింటికి వెళ్ళిపోతుంది. సిద్ధార్థ్ వైవాహిక జీవితం అక్కడితో ముగుస్తుంది. కొన్ని రోజుల తర్వాత ఓ డాక్యుమెంటరీ డైరెక్టర్ అయినటువంటి దీపిక సిద్ధార్థ్ హోటల్ దగ్గర అతని చిన్ననాటి ఫోటో చూసి అతన్ని కలుస్తుంది. తాను చిన్నప్పుడు సిద్ధార్థ్ స్కూల్మెంట్ అండ్ అతని లవర్ అని చెప్పి సిద్ధార్థ్ని అట్రాక్ట్ చేయడం మొదలు పెడుతుంది. ఇప్పుడు సిద్ధార్థ్ మెల్లగా వైష్ణవిని మర్చిపోయి దీపికతో ప్రేమలో పడతాడు. అయితే ధనంజయ్ అనే ఒక పెద్ద రౌడీ సిద్ధార్థ్ని బెదిరించి దీపిక తన లవరని ఆమెకు దూరంగా ఉండమని వార్నింగ్ ఇస్తాడు. ఇక తర్వాత రోజు సిద్ధార్థ్ దీపికని కలిసి ధనంజయ్ ఎవరు, నిన్ను కలవద్దని నాకు వార్నింగ్ ఇచ్చాడని చెప్తాడు. దానికి దీపిక, నాకు ఒకరోజు ఇన్స్టాగ్రామ్ నుంచి ఓ అందమైన అబ్బాయి అకౌంట్ నుండి నాకు మెసేజ్ వచ్చింది. నేను కూడా ఆ అబ్బాయి బాగా అందంగా ఉండడంతో అతనికి రిప్లై ఇస్తూ అలా ఇద్దరం చాట్ చేసుకోవడం మొదలు పెట్టాము. అయితే కొన్ని రోజుల తర్వాత అది ఒక ఫేక్ అకౌంట్ అని తెలిసింది. ఆ అకౌంట్ నుండే ఈ ఏరియాలో ఉన్న ధనంజయ అనే ఒక పెద్ద రోడీ నన్ను ట్రాప్ చేశాడు. దాంతో నేను అతనితో చాటింగ్ చేయడం ఆపేశాను. అయితే అప్పటినుంచి నాతో ఎవరు మాట్లాడినా వాళ్లకి ఇలా వార్నింగ్ ఇస్తూ ఎప్పటికైనా నిన్ను నేనే పెళ్లి చేసుకుంటానంటూ నన్ను కూడా బెదిరిస్తూ ఉన్నాడని చెబుతుంది. మరోవైపు ధనంజయ్ సిద్ధార్థ్ వాళ్ల హోటల్ దగ్గరికి వెళ్లి అక్కడున్న వస్తువులన్నిటిని కూడా ధ్వంసం చేసి, నీ కొడుకు సిద్ధార్థ్ దీపికతో మరోసారి కనిపించాడంటే మీ కుటుంబం మొత్తాన్ని కూడా నాశనం చేస్తానంటూ సిద్ధార్థ్ వాళ్ల నాన్నకి వార్నింగ్ ఇస్తాడు. దానితో సిద్ధార్థ్ ఇప్పుడు తన తండ్రి సలహా మేరకు చనిపోయిన వీరప్పన్ అనే కుస్తీ వీరుడి కొడుకును తన బాడీగార్డుగా పెట్టుకుంటాడు. తరువాత ఓ రోజు సిద్ధార్థ్ దీపికకు ఒక ఉంగరం గిఫ్ట్గా ఇస్తాడు. ఇక్కడే దీపిక నిజస్వరూపం బయటపడుతుంది. దీపిక అండ్ ధనంజయ్ ఒక ప్లాన్ ప్రకారమే సిద్ధార్థ్కు దగ్గరయ్యారని తెలుస్తుంది.
సిద్ధార్థ్ ఇచ్చిన ఉంగరంలో ఒక సీక్రెట్ బగ్ ఉంటుంది. దాని ద్వారా దీపిక, ధనంజయ్, అలాగే విదేశాల నుంచి వచ్చిన దీపిక భర్త వీరంతా కలిసి సిద్ధార్థ్ స్మగ్లింగ్ చేసే వన్ నైంటీ సిక్స్ కేడీఎం బంగారాన్ని దొంగలించడానికి ప్లాన్ చేస్తున్నారని సిద్ధార్థ్కు తెలుస్తుంది. తనకి పెళ్లయిందని తెలిసినా దీపిక ఎందుకు తనకు దగ్గరవుతోందని సిద్ధార్థ్ ముందుగానే అనుమానించి ఈ బగ్ను ఆమెకు ఇచ్చే రింగ్లో సెట్ చేసి ఉంటాడు. ఈ మోసం తెలిసి సిద్ధార్థ్ కోపంతో తన గ్యాంగ్తో కలిసి దీపికను, ఆమె భర్తను కిరాతకంగా కాల్చి చంపేస్తాడు. అప్పుడే షాకింగ్ ట్విస్ట్ బయటపడుతుంది. సిద్ధార్థ్ సాధారణ బిజినెస్ మ్యాన్ మాత్రమే కాదు, అతను ఒక అండర్వరల్డ్ డాన్ కూడా. అలాగే అతని తమ్ముడు కళ్యాణ్ కూడా దుబాయ్లో పెద్ద డాన్ అని తెలుస్తుంది. ఈ కథ మొత్తం విన్న చిన్న పాప గాయపడిన వ్యక్తిని చూసి, అంకుల్, మీ హీరో చివరకు వైష్ణవిని కలిశాడా అని అడుగుతుంది. కథ తిరిగి గతాన్ని చూపిస్తుంది. సిద్ధార్థ్ని విడిచి వెళ్లిపోయిన వైష్ణవి కొన్ని రోజుల తర్వాత అతన్ని మిస్సవుతుంది. ఇప్పుడు సిద్ధార్థ వైష్ణవి దగ్గరికి వెళ్లి, నేను ఇకపై నీ అనుమతి లేకుండా నిన్ను అస్సలు ముట్టుకోను. నా పేరులో ఉన్న వన్ నైంటీ సిక్స్ బంగారంలా నిన్ను ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకుంటాను. నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అని హామీ ఇస్తాడు. ఆ మాటలకు కరిగిపోయిన వైష్ణవి మళ్లీ సిద్ధార్థ్ దగ్గరికి వస్తుంది. అప్పటినుండి సిద్ధార్థ్ అండ్ వైష్ణవి చాలా ఆనందంగా, సుఖంగా జీవిస్తారు. ఇలా ఇక్కడితో ఈ సినిమా ఎండ్ అవుతుంది. మీకు ఈ explanation నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరెన్నో explanation వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్లీ కలుద్దాం మరొక ఇంట్రెస్టింగ్ కథతో.